ఇక్కడ సిగ్నల్ అయితే అందడం లేదు, సిగ్నల్ అయితే నెట్వర్క్ అయితే రావడం లేదు, అందుకని ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇక్కడ ఉంటుందో కూడా తెలవడం లేదనమాట. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. ఎవరో లైవ్లోకి వస్తే లైవ్కి రండి, సరదాగా సాయంత్రం వేళ సరదాగా మాట్లాడుకుందాం. ఎవరన్నా ఉన్నారా లైవ్లో ఫ్రెండ్స్? కొన్ని వేల మంది జనం ఉంటారు. అదే లేడీస్ పెడితే మట్టుకి ఒక్కళ్ళు కూడా, బాయ్స్ పెడితేనేమో జెంట్స్ పెడితేనేమో కాసేపు పెడతారు, పెట్టి చూ అయ్యండి. నెట్వర్క్ స్లో అయిందండి, అందుకని కాల్ కట్ అయిపోతుంది అనమాట. నెట్వర్క్ స్లోలో ఉంది, సారీ అండి, ఏమనుకోమాకండి. లైవ్లో పద్దా కట్ అయిపోతుంది వస్తుంది, కట్ అయిపోతుంది వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నా లైవ్లో ఉంటే లైక్ చేయండి అండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకి కొత్తగా పెట్టారు కదా, ఎలా చేయాలో ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఎలా చేస్తే ముందుకు వెళ్తాము యూట్యూబర్లో, ఎటువంటి చేయకూడదు ఎటువంటి చేయాలి అన్న ప్రతి ఒక్కటి పెట్టండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి చూస్తూ మేము ఫాలో అవుతాం. ఎందుకంటే సంవత్సరం రెండు సంవత్సరాలకే చాలామంది చాలామంది ఒక చిన్న ఒక రెండు నిమిషాలు నిమిషం మిస్టేక్ చేసినా సరే రెండు మూడు సంవత్సరాలు పెట్టిన యూట్యూబ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఎందుకంటే చిన్న బిట్టు తీసుకుని ఏదోటి చిన్న చిన్న బిట్లు పెడుతుంటే అయిపోతుంది అనమాట, కట్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది. అందుకనే ఎవరైనా సరే చెప్పండి ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలండి.
నూట యాభై మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఎందుకంటే స్టార్టింగ్లో ఇంతేనా అని అనుకుంటాము. స్టార్టింగ్లో వచ్చినా రాపోయినా వీడియో తీస్తూ ఉంటే ఏంటి ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు. మన తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అందుకనే తీస్తున్నాం, అంతేగాని రాలేదని తీసేస్తాం, వీడియో డిలీట్ చేస్తాం, అది ఏమీ లేదనమాట. హాయ్ అండి, హాయ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? హాయ్ అండి, హలో.
మీరే చెప్తే.
కూర్చోండిరా, నా కూర్చో, కొంచెం పట్టుకుంది కానీ రా, మంచి తాగత్తా. మావాడేనండి, మా ఫ్రెండ్ అనమాట. వచ్చి వెళ్ళిపోతున్నాడు చూసి. ఏంట్రా ఎప్పుడు ఇదే లైవ్లో ఉంటున్నావు, కొంచెం సేపు వీడియోలు ఏమన్నా పెట్టి వీడియోలు చూద్దాం అంటున్నాడు.